హలో అందరికీ, ఈరోజైతే నేను సర్వపిండిని చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటూ ఉంటారు కదా ఈ సర్వపిండిని. మేము ఏ విధంగా సింపుల్గా చేసుకుంటానో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ బియ్య పిండిని తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, శనగపప్పు, ఆనియన్స్, కరివేపాకు అయితే వేశాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కొత్తిమీరని అయితే నేను మిక్సీ చేసి వేశాను. కొత్తిమీర ఎక్కువగా వేస్తే పిల్లలు సరిగా తినట్లేదు, ఆకులు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అందుకని అలా పేస్ట్ చేసి వేశాను. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసాను, కానీ కారం సరిపోలేదని చెప్పి కొంచెం నేను ఎండు కారం, సాల్ట్ వేసి ఇలా అయితే కలుపుతున్నాను. ఇక మంచి అంతా కలిసే విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. తర్వాత పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసి ఆ గిన్నెలో స్ప్రెడ్ అయ్యే విధంగా చేయాలి. తర్వాత ఇలా ముద్దని తీసుకొని ఆ అడుగు భాగం అంతా ఇలా స్ప్రెడ్ చేయాలి. మందంగా లేకుండా పల్చగా అయితే ఇలా ఒత్తుకోవాలి. ఇలా అల్యూమినియం గిన్నెలోనే కాకుండా నాన్ స్టిక్ ప్యాన్లో కూడా అయితే మనం చేసుకోవచ్చు. కానీ ఇలాంటి వాటికైతే అల్యూమినియం గిన్నెలే బాగా వస్తుంది. ఇలా ఆయిల్ అంతా వేసి మనమైతే స్ప్రెడ్ చేసి దాంట్లో మధ్యలో అయితే ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే కాలేటప్పుడు అది మంచిగా కాలడం కోసమని. అలాగే మధ్యలో ఆయిల్ తక్కువగా అనిపిస్తే కూడా ఆ హోల్స్ దగ్గర మనం ఆయిల్ వేస్తే అదంతా స్ప్రెడ్ అయ్యి మంచిగా సర్వపిండి అయితే కాలుతుంది. చూసారా, ఇక్కడైతే అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం ఊడి ఇలా నీట్గా అయితే మనకు వచ్చేస్తుంది. ఇదే తెలంగాణ స్పెషల్ సర్వపిండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.